నీ జీవితంలో ఆశలన్నీ కూడా చచ్చిపోయి ఉండొచ్చు. యేసు ప్రభు భూస్థాపితం చేయబడ్డాడు. యేసు ప్రభు మరణం నుంచి తిరిగి లేపింది ఎవరు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. అదే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఏమయ్యాడు? ముద్రించబడ్డాడు. ఏ పరిశుద్ధాత్మ దేవుడు అయితే యేసు ప్రభువుని తిరిగి లేపాడో అదే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఏమయ్యాడు? ముద్రించబడ్డాడు. ఏ పరిశుద్ధాత్మ దేవుడు అయితే యేసు ప్రభువుని తిరిగి లేపాడో అదే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఆ నరికి వేయబడిన ప్రాంతంలో పరిశుద్ధాత్మ దేవుని వాసన తగిలితే చాలు, సెంట్ ఆఫ్ వాటర్. ఇప్పుడు ముద్ద చూద్దామా? ఎంతో ఎండిపోయి మొత్తం ఇంకా అది దానికి లైఫే లేదనుకుంటే దాంట్లోంచి ఏం పుడుతుందండి? చిగురు పుడుతుంది. ఈ రాత్రి నీ ఆశలని సమాధి అయిపోయి, ఈరోజు నీ దర్శనం అంతా భూస్థాపితం అయిపోయి, ఈరోజు అన్నీ సమాధి అయిపోయిన ప్రాంతంలో వచ్చుంటే ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు దేవుడు తన పరిశుద్ధాత్మ దేవుని కదలిక ద్వారా దేవుడు తిరిగి నూతన చిగురు దయచేయునుగాక. అందుకొరకే వాక్యం ఎక్కడైతే విత్తబడుతుందో ఆ వాక్యము వచ్చిన దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు యాక్టివేట్ అవుతాడు. దయచేసి వినండి, దేవుని వాక్యం ఎక్కడైతే వెల్లడవుతుందో అక్కడ వెలుగు కలుగుతుంది. ఆ వెలుగు కలిగిన ప్రాంతంలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయడము ఆరంభిస్తాడు. ఈ రాత్రి దేవుని వాక్యం దేవుడు విడుదల పరుస్తున్నాడు. ఆయన తన వాక్కును పంపి వారిని ఏం చేస్తున్నాడు? స్వస్థపరుస్తున్నాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని పొందుకోవాల్సి ఉందా? ఎవరంటే ఆ వాక్యము? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే శరీరధారిగా మన మధ్యలో ఏం చేస్తున్నాడు? నివసిస్తున్నాడు. ఆయనే యేసు ప్రభు.